Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే సిటీ సెంటర్లో కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. కేవలం యాభై లక్షల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి నూట యాభై ఆరు గజాల కమర్షియల్ షాప్స్తో ఉండే ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు బస్టాండ్ నుంచి ఆరు కిలోమీటర్ల దూరంలో గుంటూరు లక్ష్మీపురం మెయిన్ రోడ్డు, అంటే మన కమర్షియల్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. దేవాపురం ఏరియాలో పట్టాభిపురం కూడా చాలా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఈ దేవాపురం ఫస్ట్ లైన్లో అయితే ఈ నూట యాభై ఆరు గజాల కమర్షియల్ షాప్స్తో ఉండే ప్రాపర్టీ సేల్కి వచ్చిందనమాట. సో మెయిన్ రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది కాబట్టి కమర్షియల్ షట్టర్గా యూజ్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. దీనికి బ్యాక్ సైడ్ రెసిడెన్షియల్ బిల్డింగ్ కూడా వచ్చిందండి. బిల్డింగ్ పరంగా చూసుకుంటే ఓల్డ్ బిల్డింగేనండి, అయినా కూడా స్ట్రక్చర్ బాగానే ఉంది కాబట్టి ప్రస్తుతానికి మనం దీన్ని రెనోవేషన్ చేయించుకొని యాస్టీస్గా వాడుకోవడానికి బాగుంటుందన్నమాట. ఇక్కడ గజం స్థలం తక్కువలో తక్కువ మనకి యాభై వేల రూపాయలు అయితే నడుస్తుంది. ఒకసారి మీరు కూడా ఎంక్వైరీ చేసుకోండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో బేసిక్ ఆర్పీ ప్రైస్గా ముప్పై రెండు వేల నూట తొంభై రెండు రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందనమాట. ఫేసింగ్ పరంగా చూసుకుంటే వెస్ట్ ఫేసింగ్ వస్తుందన్నమాట. ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి యాభై లక్షల ఇరవై రెండు వేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ఎవరైనా కాంపిటీటర్ వస్తే కనుక అది యాభై ఒకటి కావచ్చు, యాభై రెండు అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఇక్కడున్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఒక ఒకసారి ఈ ఏరియా అంతా కూడా చూసుకోండి. మంచి కమర్షియల్ ఏరియా అనమాట. ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.